ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి నిఖిల్ ఒక ఆల్రెడీ ఆహా ఛానల్లో ఒక వెబ్ సిరీస్ రిలీజ్ అయిపోయింది కదా, ఇంకో 2-3 వెబ్ సిరీస్ ఉన్నాయట. ఒకటేమో యష్మితో వస్తుందట, బట్ ఇప్పుడైతే కాదు, కొంతకాలం తర్వాత గ్యాప్ ఇచ్చి యష్మితో చేస్తారట. ఇప్పుడైతే ఒక వెబ్ సిరీస్ వస్తుంది. ఆ వెబ్ సిరీస్ వచ్చేసి చాలా ఫేమస్ హీరోయిన్తో చేయబోతున్నారని చెప్పి మనకు అందిన లేటెస్ట్ న్యూస్. ఆ హీరోయిన్ ఏది ఇంకా ఇప్పటివరకు బయటకైతే రాలేదు. ఇంకోటి వచ్చేసి విష్ణుప్రియతో ఒక సాంగ్ చేయబోతున్నాడు. ఆ సాంగ్ అయితే సెట్స్ పైకి వెళ్ళనుంది. అంటే త్వరలో ఆ సాంగ్ని మొత్తం కంపోజ్ చేసి మొత్తం రిలీజ్ చేయాలని చెప్పి త్వరలో అనుకుంటున్నారని చెప్పి మనకు అందిన లేటెస్ట్ న్యూస్. అంతేకాకుండా చిన్ని సీరియల్ ఎండింగ్కి రాబోతుంది కదా, సో ఎండ్ అయ్యే లోపు అంటే ఎండింగ్ లోపు ఇంకొకసారి నిఖిల్ ఎంట్రీ ఉంటుందట. ఎందుకంటే ఏసీపీగా ఇంకొంచెం చేయాల్సి ఉందట. సో నిఖిల్ ఎంట్రీ అయితే ఉంది, అది మాత్రం పక్కా అని చెప్పి మనకు అందిన లేటెస్ట్ న్యూస్. అంటే నిఖిల్ కావ్యని చూడొచ్చు. యాక్చువల్గా వాళ్ళు పర్సనల్గా వాళ్ళకి ఎన్ని ఉన్నప్పటికీ వాళ్ళు ఆన్ స్క్రీన్లో అయితే వాళ్ళు చెప్పింది చేయాల్సిందే కదా. సో ఆన్ స్క్రీన్లో అయితే మనం మళ్ళీ నిఖిల్ కావ్యని త్వరలో చూడబోతున్నాం అనమాట. సో ఇదైతే నాకైతే గుడ్ న్యూస్ అనిపించింది. మీకైతే ఎట్లా అనిపించింది నాకు కామెంట్ చేయండి. ఇంకొకటి వచ్చేసి నిఖిల్ వాళ్ళ ఫాదర్ వచ్చేసి కన్నడలో ఇంటర్వ్యూ ఇచ్చారని చెప్పి ఒక న్యూస్ ఒకటి వైరల్ అయిపోయింది కదా. కన్నడలోనే కదా తెలుగులో కూడా ఆ ఇంటర్వ్యూ రాబోతుంది అని చెప్పి మనకి లేటెస్ట్ న్యూస్. ఇన్స్టాగ్రామ్లో ఆ పోస్ట్ వచ్చిందట, బట్ దేనిలో వచ్చిందో నాకైతే తెలియదు, మీరు చూస్తే నాకు కామెంట్ చేయండి. సో ఇప్పుడు వచ్చేసి నిఖిల్ వచ్చేసి ఒక వంటకం అని ఒక రెస్టారెంట్కి ఓపెనింగ్కి గెస్ట్గా వెళ్ళాయట. సో దానికి సంబంధించింది ఇదే, వంటకానికి గెస్ట్గా వెళ్ళాను అని చెప్పి దాన్ని ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశాడనమాట. అంటే ఆ రెస్టారెంట్ని విజిట్ చేయండి చాలా బాగుంటాయి అన్నట్టు పోస్ట్ చేశాడు. సో ఇది వచ్చేసి ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో ఈ పోస్ట్ వైరల్ అయిపోతుంది.